రైలు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఎటువంటి పని చేసుకోలేని ఉపాధి లేని నిరుపేదైన తన్నీరు ఆంజనేయులకు ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ సభ్యులు ఆర్థిక సహాయాన్ని అందించారు. వైద్యశాలలో చికిత్స పొంది నివాసం ఉన్న క్షతగాత్రులను ఆర్గనైజేషన్ సభ్యులు పరామర్శించారు. ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ కార్యదర్శి బత్తుల సురేష్ మాట్లాడుతూ బాపట్ల పట్టణం బృందావన కాలనీకి చెందిన తన్నీరు ఆంజనేయులు వృత్తిరీత్యా తాపి పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారని, పని ముగించుకుని ఇంటికి వెళ్తూ రైలు పట్టాలు దాటుతున్న సమయంలో రైలు ఢీకొనడంతో ఒక చెయ్యి పూర్తిగా తొలగిపోవడంతో పాటు కాలు విరగడంతో రాడ్లు వేసి చికిత్స పొందుతున్నాడని తెలిపారు.
ఇంకోటి వస్తుంది. దాన్ని చూస్తే ఏం చేశాను, ఈ సైకిల్ దాటించుకుంటా ఈ హార్న్ కొట్టింది. దాంతో చెవు మాకు కొద్దిగా అప్సెట్.
హ్మ్.
ఈ సైకిల్ పెడలు పట్టుకుంది పట్టాలు పట్టాలు ఈ ట్రైన్ చూసుకున్నా కానీ వెనక ఇటు విజయవాడ వచ్చే ట్రైన్ చూసుకున్నాను.
హ్మ్.
ఆ స్టేషన్ కూడా పెంచారు కదా.
ఓకే.
ఇక దగ్గరకు వచ్చేసరికి ఏం చేయాలి నాకు అర్థం కాదు, నాకు కన్ఫ్యూజ్ అయిపోయాను.
హ్మ్.
దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్రెస్ స్టాప్ కూడా లేదు బాపట్ల.
హ్మ్.
దగ్గరకు వచ్చేసరికి అమ్మని అంటే కాళ్ళు రెండు బొక్క బాలు అంటే సైకిల్ వదిలేసి వదిలేసరికి పట్టా ఈ సైడ్ కొట్టుకునేసరికి అబ్బా నీ చేయి లేపేసరికి కొట్టుకోవాలి చేయి చేయి కొట్టేసి.
బృందావన కాలనీకి చెందిన వీరాంజనేయులు అనే బేల్దారి కూలీ చేసుకునే వ్యక్తి పోయిన నెల ఇరవై ఆరో తారీఖున ప్రమాదవశాత్తు రైలు పట్టాలు దాటుతూ ఒక చేయి పూర్తిగా పోవడం జరిగింది. అదేవిధంగా ఒక కాలు సగం విరిగిపోవడంతో దాంట్లో రాడ్డు వేయటం జరిగింది. ఆ విషయం మా దృష్టికి, ఫ్రెండ్స్ ఆధార్ ఆర్గనైజేషన్ దృష్టికి రావడంతో ఈ రోజున మా చేతనైన సహాయం చేశాం. అయితే దీంట్లో ఏంటంటే ఈ మధ్య కాలంలోనే ఆ ఇన్సిడెంట్ జరిగిన కొన్ని రోజులకే వాళ్ళ భార్య ప్రమాదవశాత్తు చనిపోవటం, అతనికి ఇక జీవితాంతం పని చేసుకోవటానికి అవకాశం కూడా లేదు. అతనికి ఒక చెయ్యి లేదు, ఒక కాలు, ఇది జీవితాంతం ఆ మంచాన ఉండటం తప్ప వేరే మార్గం లేదు. మేము ఈ విధంగా మా నోటీసు రావడంతో ఈ విధంగా చేయడం జరిగింది. అలాగే స్వచ్ఛంద సంస్థలు, ఆర్గనైజేషన్ వాళ్ళు, అటు ప్రభుత్వం కూడా ఏదో విధంగా అతనికి సహాయపడాలని కోరుతున్నాం.